ఏముంది, నార్మల్ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ కూర్చున్నా.
ఉమ్,
ఈ టైంలో ఏం చేస్తాం, రీల్స్ చూసుకుంటూ వస్తాను. చూస్తూ చూస్తుంటే జగన్ ఒక న్యూస్ వచ్చిందే,
ఉమ్. ఏమని?
ఈ షర్మిల గురించి అంత గలీజ్గా మాట్లాడిండు కదా.
ఉమ్. అవును, సొంత చెల్లిని రోడ్డు మీద నెట్టేసి ఎన్ని ఎన్ని మాటలు అంటున్నాడు. ఇప్పుడు వేసుకున్న శారీ గురించి కూడా మాట్లాడుతున్నాడు.
కాదు, ఇంకా ఆమె కట్టుకున్న బట్టల గురించి మాట్లాడావండి మీ జగన్ రెడ్డి అసలు.
అసలు అట్లాంటి ఉమ్,
ఆమె ఏ బట్టలు కట్టుకున్నది, బట్టల గురించి అంత దారుణంగా వివరించినోడు ఒక ఆడపిల్ల ఏం న్యాయం చేస్తాడు అసలు మీకు ఏపీకి?
ఉమ్. ఇద్దరు చెల్లెల్ని రోడ్డు మీద నెట్టేసి మొన్న వ- వైఎస్ వివేకా కేసులోనేమో సునీత గారిని ఏడిపిస్తున్నాడు. ఇప్పుడేమో పొలిటికల్ ఇది పెట్టుకొని సొంత చెల్లినే ఎట్లా పడితే అంత అసహ్యంగా ఎలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. రాను రాను రాజకీయాలు ఎలా తయారవుతున్నాయంటే కనీసం తల్లికి చెల్లికి రెస్పెక్ట్ ఇచ్చే రోజులు కూడా పోతుంది. ఇట్లాంటి వాళ్ళని చూసి సొసైటీ ఏం నేర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
ఈ రోజు బట్టల గురించే వివరించినోడు రేపు ఇంకా చెల్ల మీద ఇంకా పుట్టియడం నమ్మకం ఏంది అసలు?
అవును
ఒకసారి ఆడపిల్లగా నాకైతే మరీ దారుణంగా అనిపిస్తుంది ఈ వార్తలు.
అవును.
మొన్నటిదాకా రాళ్ళ వర్షం అన్నాడు, ఇప్పుడేమో చెల్ల చీర, తర్వాత షర్మిల చెప్పుల గురించి కూడా వెటకారం చేస్తాడే ఏంది, నాకు అర్థం కాదు.
ఉమ్, అంత నీచంగా పొలిటికల్ పాలిటిక్స్ ఇట్లా అంత నీచంగా అయిపోయాయి ఈ రోజులో. జగన్ వల్లే అట్లాంటి పరిస్థితి రావాల్సి వచ్చింది.
మీరు అలా
ఇట్లాంటి వాడు సి- ఇట్లాంటి వాడు సీఎం అయ్యి ఏం సొసైటీకి న్యాయం చేస్తాడనేది అర్థం కావట్లేదు. తల్లికి సొంత చెల్లికే న్యాయం చేయలేని వాడు, సొంత చెల్లిని అట్లా మాట్లాడేవాడు సొసైటీలో ఉన్న లేడీస్కి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తాడంటావు?
నాకైతే జగన్మోహన్ రెడ్డి రెడ్డి, నేను రెడ్డి ఇట్లనే పుట్టిన, నాది రెడ్డి, నాకు తమ్ముళ్ళు ఉన్నారు, నాకు అన్నలు ఉన్నారు, కానీ ఇలాంటి మాట మాట్లాడినాడైతే ఎవడు లేడు అసలు. నాకు చూస్తే జగన్మోహన్ రెడ్డి రెడ్డిలానే అనిపించట్లేదు అసలు. రెడ్డి అయితే ఇట్లా మాట్లాడతారా తోడబుట్టిన చెల్లెల్ని?
ఉమ్.
ఇంకా పదవి కోసం, ఐదు సంవత్సరాల పదవి కోసం తోడబుట్టిన చెల్లెల్ని మరీ హీనంగా మాట్లాడడం అయితే అది ఆయనకే సూట్ అవుతుంది ఇక.
అవును, మరి దారుణంగా మాట్లాడుతున్నాడు. ఉమ్.
ఏమో ఇంకా మీ ఎలక్షన్స్ అయిపోయేదాకా ఎన్ని ఎన్ని వినాల్సి వస్తుందో ఏందో మీ జగన్మోహన్ రెడ్డి అయితే.
మాకు న్యూస్ పెడితేనే అవన్నీ వింటుంటేనే ఏదోలా అనిపిస్తుంది. న్యూస్ కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి, న్యూస్ కూడా మంచిగా చూడటానికి లేదు.
అవునులే, అసలు కొన్ని నేను మొన్నటి వరకు ఏమో రాళ్ళ వర్షం అని ఆ న్యూస్ బాగానే అదైపోయింది, వైరల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడేమో చెల్లె చీర మీద ఎప్పుడు ఏదో ఒక సాకు పెట్టుకొని బతుకుతాండే అసలు జగన్మోహన్ రెడ్డి. నాకైతే జగన్మోహన్ రెడ్డిని చూస్తానైతే నాకైతే కుయ్య బుద్ధి అవుతుంది అంత దారుణంగా.
ఉమ్.
కొంచెం ఆడపిల్ల నువ్వు అన్నావు రక్త సంబంధం, ఒక్క తండ్రి పుట్టిల్లు ఒక తల్లి పుట్టిల్లు, పోతే కాదు, నువ్వు ఇప్పుడు చీర గురించి ఏం చిండే, చీర గురించి పసుపు రంగు పోయి రేపు నీ చెల్లెని వాడు ఇంకొకడు ఇంకొక మాట అంటాడు, అది నీకు ఓకేనా?
సొంత అన్నని నువ్వే రెస్పెక్ట్ ఇవ్వకపోతే నీ చెల్లెలకి ఉన్న బాయ్స్ ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారు? అదే కదా నేను అనేది, అదే సొంత చెల్లికి నువ్వే సెక్యూరిటీ ఉంది, బయట లేని బాయ్స్ ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారు ఆమెకి? ఇదైతే చాలా దారుణమైన విషయం అసలు.
కాదు, నీ గురించి
అసలు ఒక సీఎం ప్లేస్ లో ఉండి ఒక సొంత చెల్లి గురించి ఒక శారీ గురించి అట్లా ఎలా మాట్లాడతారో అసలు జాబ్ కైనా సరే ఆ మాట్లాడే దానికైనా సరే కొంచెం పొంతన ఉండాలి కదా.
అసలు ఆ పదవి
ఒక డిగ్నిటీగా ఒక సీఎం సీట్ లో కూర్చోబెట్టాలంటే ఎంత మంచిగా ఉండాలి అసలు ఆయన లాంగ్వేజ్ కానీ మాట్లాడే విధానం కానీ. కానీ ఇంత దారుణంగా నీచంగా మాట్లాడతాడని నేనైతే అసలు అనుకోలేదు. కానీ ఈ ఎలక్షన్స్ వస్తున్నాయంటేనే భయం అవుతుంది, ఇంకెన్ని దారుణాలు ఇంకెన్ని మాటలు వినాలా అని.
అది మేమందరం అదే అనుకుంటున్నాం.
ఏమోనే
తెలంగాణలో కూడా అసలు జగన్ ఎందుకు రోజు రోజు దిగజారిపోతాడు పదవి కోసం. ఐదు సంవత్సరాల పదవి ఎక్కువ, తోడబుట్టిన చెల్లె ఎక్కువనా?
అదే కదా ఇప్పుడు పదవే ఇంపార్టెంట్ అని చెప్పే కదా చెల్లెలకు కూడా న్యాయం చేయట్లేదు.
అదే పదవి కోసం పడ పడరాని పాటలన్నీ పాడుతుండు జగన్మోహన్ రెడ్డి అయితే. మళ్ళీ పేరుకు రెడ్డిళ్ళలో పుట్టిండు, రెడ్డిళ్ళలో పుట్టినోడైతే ఇలాంటి స్క్రిప్టులు రాసుకొని చెయ్యడం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు షర్మి కాదు, ఆ షర్మిల అదే జగన్మోహన్ రెడ్డి గురించి అన్ని నిజాలు చెప్తాందనే కడుపు మంటకు ఇదొకటి పుట్టించిండు ఆమె మీద. ఆమె కూడా బాగానే మాట్లాడుతుంది కదా,
బాగా మాట్లాడుతుంది ఆమె ప్రజల్లోకి వెళ్ళి.
అట్లనే మాట్లాడాలి ఇసొంటోనికి మాట్లాడు కాదు కొయ్యాలి అసలు నిజంగా.
ఇంకేం
అన్న అన్న అంటే ఏంది, మన మన ఫీలింగ్ ఏంది అన్న అంటే తండ్రి లేకపోతే తండ్రి.
తండ్రి తర్వాత తండ్రి అంటారు, తండ్రిలా చూసుకోవాలి అన్నయ్య.
అలా
కానీ ఆ సొంత అన్నయ్యనే అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడటానికి కూడా నాకు ఏదోలా అనిపిస్తుంది, అంత దారుణంగా మాట్లాడుతున్నాడు.
నాకు అలా అనిపిస్తుంది అసలు. ఇటువంటి అన్నకు చెల్లె పుట్టుడు కూడా దరిద్రం అసలు, పుట్టను కూడా పుట్టద్దు. నీకు పదవి కావాలంటే నువ్వు ఏవైనా రాసుకొని చేసుకోవాలి, కానీ చెల్లెల మీద ఇట్లా పుట్టియడం ఏంది? అయినా కానీ మీరు కూడా గొర్రెలు, గొర్రె కషాయం నమ్మినట్టు మీరు కూడా జగన్మోహన్ రెడ్డిని బాగా నమ్ముతారులే.
అదే కదా ఇప్పుడు మేము కూడా తెలుసుకున్నాము. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ మేము అందరం జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇవ్వండి ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే అందరూ ఇచ్చామే, వేసాము, ఎలక్షన్స్ వచ్చినాయి, ఓట్లు వేసాము, సీఎం చేసాము. ఈసారి ఎవరు నమ్మరే,
ఏమో నమ్మరు అంటారు, మళ్ళీ అదంటారు ఇదంటారు, లాస్ట్ మళ్ళీ వానికి నేను చెప్తాను కదా, ఇదే మీకు ఆంధ్రోళ్ళకి గొర్రె కషాయం నమ్ముద్ది, మీరు వాడినే నమ్ముతారు, మోసపో ఎన్నిసార్లు మోసపోయినా మీకు కూడా ఎలాంటివి లేవులే, మీకు రేసలు పౌరుషాలు లేవులే.
ఎవరు వెయ్యరే ఆయనకి. జగన్
అని ఇంతమంది ఆంధ్రలో చూస్తున్న ఎవరికి అసలు అలాంటి ఫీలింగ్సే లేవు. మరొక తోడు పుట్టిన చెల్లెల్ని ఇట్లా మాట అన్నాడే, మమ్మల్ని ఏం పరిపాలన చేస్తాడు, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి అవకాశం అని ఆలోచన.
లాస్ట్ టైం ఎలక్షన్స్ కి క్యాంపెయినింగ్ కి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి అందరూ వచ్చారు. ఈసారి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు జగన్మోహన్ రెడ్డికి? వాళ్ళందరూ యాంటీగా ఉన్నారు. యాంటీ కాదు, ఆయన చేసే పనులు ఆయన మాటలు నచ్చక వీళ్ళు సపరేట్ అయ్యారు. ఈసారి ఎవరు వేస్తారు? ఎవరు వెయ్యరు. ఎలక్షన్స్ వచ్చినా ఒక్కరు కూడా ఓటు వెయ్యరే జగన్ కి.
ఇయ్యద్దు కూడా అసలు.
ఏసుడు కాదు, నన్ను అడిగితే ప్రతి ఒక్క ఆడపిల్ల వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని అసలు ఎట్లా అంటే అట్లా వేసి పడేయాల్సి. నాకైతే అంత బీపీ. నా తెలంగాణలో అయితే నేనైతే అట్లనే చేస్తూ. మీరు ఆంధ్రలో మరి ఏందో, మీరు పేరుకు రాయలసీమ, మీరేందో నాకు తెలియదు. మా తెలంగాణలో అయితే ఒక ఆడపిల్లలు అట్లా అంటే ఉరుకురు. మరి అసలే ఉరుకునేదేలే, సీఎం అయితేనే సీఎం అయితేనే మనిషే కదా. ఆయన గురించి మాట్లాడకుండా వేస్ట్లే.
వదిలేలే, ఇంకేంటి?
హెల్త్ బాగుందా?
బాగుంది.
ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడు? ఎలక్షన్స్ అయిపోతున్నాయినా?
ఎలక్షన్స్ వెళ్ళి మళ్ళీ తర్వాత వస్తామే.
మరి ఎప్పుడు ఇప్పుడు కూడా గొర్రెకేనా ఓటు లేకపోతే?
లేదు, బాబు గారికి వస్తాం.
కొంచెం ఓటు ఆలోచించుకుని వేయండి ఈసారైనా, బాగుపడండి. ఎంతసేపు మా తెలంగాణకు వచ్చి బతుకుడు కాదు, మీరు కూడా మీరు.
అవును, మాకంటే జాబ్స్ ఉంటే ఇక్కడికి తెలంగాణ తెలంగాణకి మీ మీ స్టేట్ ఎందుకు రావాల్సిన అవసరం ఏముంది మాకు? మేము.